ముఖ్యమంత్రి గారు, ఇండస్ట్రీస్ మినిస్టర్ గారు చెప్పటం వలన ఒక 4 నెలల పాటు కష్టపడి ఈ రంగం పురోభివృద్ధి కోసం సూక్ష్మ, చిన్న మరియు మధ్య తరహా పరిశ్రమల కోసం ఈ పాలసీని తేవడం జరిగింది. ఈ పాలసీని లాంచ్ చేయడం కోసం పెద్దలు, గౌరవనీయులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు కార్యక్రమానికి విచ్చేశారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలానే ఈ కార్యక్రమానికి వచ్చిన ఉప ముఖ్యమంత్రి గారు, వారు చాలా సజెషన్స్ కూడా ఇవ్వటం జరిగింది. చాలా మీటింగ్స్లో ప్రతిసారి MSMEs గురించి వారు మాట్లాడుతూ ఉంటారు. వారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. మాకు ప్రతినిత్యం మార్గదర్శకంగా ఉండే రాష్ట్ర మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, వారు కనీసం ఒక డజన్ టైమ్స్, ఒక 12 సార్లు MSME పాలసీలో ఏముండాలనేది కొన్నిసార్లు రాత్రిపూట ఫోన్ చేసి కూడా అడిగేవారు, ఇది పెట్టారా లేదని. అంత నిశితంగా పరిశీలించి ఈరోజు పాలసీ రూపుదిద్దుకోవడానికి దోహదపడ్డారు. వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము సాదరంగా. అలానే ఎమ్మెల్యే అరికపూడి గాంధీ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. నిర్మలా జగ్గారెడ్డి గారు, టీజీఐఐసీ చైర్మన్ కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. ఐత ప్రకాష్ రెడ్డి గారు, Telangana trade promotion corporation chairman గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రాయల నాగేశ్వరరావు గారు, chairperson Telangana ware housing corporation, వారు గ్రానైట్ అసోసియేషన్ కూడా రాష్ట్ర అధ్యక్షులు ఉన్నారు, వారిని కూడా ఆహ్వానిస్తున్నాము. శ్రీ జయేష్ రంజన్ గారు, స్పెషల్ చీఫ్ సెక్రటరీ, వారిని కూడా వారి పాలసీ కోసం ప్రతినిత్యం ఒక నెల రోజుల పాటు సమయం కేటాయించారు. శ్రీ అజిత్ రెడ్డి గారు, special secretary to honourable chief minister గారు, వారిని కూడా పిలుస్తున్నాం. వారు సీఎంఓలో ఉన్నా కూడా నాకు ఒక 7-8 టైమ్స్ కంటెంట్స్ గురించి ఏం పెడుతున్నారు, ఏమున్నాయనేది డిస్కస్ చేశారు. వారి సజెషన్స్ కూడా ఇచ్చారు. అలానే విష్ణువర్ధన్ రెడ్డి గారు, special secretary to government investment promotion కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. సార్, సూక్ష్మ, చిన్న మరియు మధ్యతరగతి పరిశ్రమలు దేశ పురోభివృద్ధిలో, రాష్ట్ర అభివృద్ధిలో చాలా కీలక.